తేజ, మధ్యాహ్నం మా స్కూల్ ఫ్రెండ్స్ వస్తున్నారు, నీ చేత్తో బిర్యానీ చేసి పెట్టు. ఉం?
ఇది ఇల్లు అనుకున్నావా, సత్రం అనుకున్నావా? రోజు మార్చి రోజు రావటానికి. నేను ఇంట్లో పని మనిషిని కాదు, ఇంటి మనిషిని. నేను చేయను పో, ఏం చేసుకుంటావో చేసుకో పో.
ఏంటి బంగారం, చెమటలో తడిసిన ముత్యంలాగా మెరిసిపోతున్నావే నువ్వు. అమ్మో, నా దిష్టి తగులుతుంది. అర్జెంటుగా దిష్టి చుక్క పెట్టేయాలి నీకు.
సర్లేండి, మధ్యాహ్నం రమ్మనండి మీ ఫ్రెండ్స్. ఏమండి, ఏం చేస్తున్నారు మీరు?
ఆ, ఆ, ఏంటి దొరికిపోయినట్లు దీనికి? ఏదో మేనేజ్ చేయాలి. కాదు తేజ, సైంటిస్టులు ఎందుకని చందమామ అంత దూరంలో ఉందంటారు? నాకేంటి ఇంత దగ్గర కనిపిస్తుంది?
ఛీ, పోండి మీరు మరి. నువ్వు రండి, డిన్నర్ చేద్దాం.
రేపు కలుద్దామా ప్లీజ్? Thank you.
ఎన్ని రోజుల నుంచి చదువుతుంది భాగవతం అంతా? ఒకసారి మీ సెల్ ఇవ్వండి.
ఇదిగో.
ఎవరి దేవత?
ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలరా? అదే నీకు చెప్పకూడదు అనుకున్నాను బంగారం. నా కోసం రోజంతా కష్టపడే దేవత లాంటి నీకు మంచి జరగాలని ఆ దేవతకి వాట్సాప్ లో ప్రేయర్ చేస్తున్నాను బంగారం. అన్నీ అనుమానిస్తావు నువ్వు.
సారీ అండి, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. మీరు దేవత ప్రేయర్ చేసుకోండి, చేసుకోండి.
కంత్రిలా ఉన్నావు బేటా.